విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. చల్లగా రావమ్మ, గల్లు గల్లున రావమ్మ, చల్లగా రావమ్మ, గలు గల్లున రావమ్మ. పసుపు కుంకుమ పూలు తెచ్చి పండ్లు ఫలములు ముందు ఉంచి పూజ చేసేము, తల్లి సేవ చేసేము. చల్లగా రావమ్మ, గల్లు గల్లున రావమ్మ, చల్లగా రావమ్మ, గల్లు గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. ఎంతగానో వేడినాము, ఆర్తితో నిన్ను పిలిచినాము, పంతమేలమ్మా తల్లి దయను చూపమ్మా. చల్లగా రావమ్మా, గల్లు గల్లున రావమ్మా, చల్లగా రావమ్మా, గల్లు గల్లున రావమ్మా. విజయవాడలో కొలువు తీరిన.